ఎంత మధురమైనది యెహోవా నామము.
తర్వాత హెడ్డింగ్ పెట్టుకోండి, విలాపవాక్యములు. విలాపవాక్యములు, విలాపం అంటే ఏడవటం, ఏడుస్తూ చెప్పినటువంటి మాటలు అన్నమాట విలాపవాక్యాలంటే. రచయిత, కాలము, యెరూషలేము తగలబడిపోయినప్పుడు చెప్పే మాటలు కాబట్టి తగలబడిన కాలం అంటే ఎనభై ఆరు బీసీ. పుస్తకం పేరు హెబ్రీలో దీనిని హెబ్రీలో దీనిని ఏకా ఏకా అనగా ఎట్లు అని పిలిచేవారు. ఈ పుస్తకంలోని ఒకటవ అధ్యాయంలో ఒకటవ వచనంలో ఉన్న మొదటి పదము అది. మనకు తెలుగులో అయితే జనభరితమైన పట్టణము ఎట్లు ఎట్లు ఏకాకి అయి దుఃఖాక్రాంతమాయను అని ఉంటుంది. అదే హెబ్రీలో అయితే ఈ ఎట్లు అనేది ఫస్ట్ వస్తుందన్నమాట. కాబట్టి దీనికి ఈ ఏకా అనేటువంటిదే ఆ పుస్తకం యొక్క పేరుగా టైటిల్గా పెట్టారు. అంటే ఏకా అంటే ఎట్లు, ఎట్లు ఏకాకి అయి అని ఉంది కదా, ఆ ఎట్లు అనేటువంటిది. ఒకటో అధ్యాయం ఒకటో వచనము, ఒకటో అధ్యాయం ఒకటో వచనము, రెండో అధ్యాయం ఒకటో వచనము, నాలుగో అధ్యాయం ఒకటో వచనము. ఉద్దేశం రాసుకోండి. యెరూషలేము దాని పాపం వలన ఘోరమైన నాశనమునకు గురై పట్టణము మరియు మందిరము తగులబెట్టబడగా యిర్మీయా విలపించుట ఇందు నమోదు చేయబడినది. దీనికి గల కారణము యూదా యొక్క పాపమే అని యిర్మీయా చెప్పుట ద్వారా దేవుడు నీతిమంతుడనియు దీనిలో దేవుని తప్పు లేదనియు తెలుపుచున్నాడు. ఇక్కడ మనం చూసినప్పుడు యెరూషలేము నాశనం, దీనికి ముందు మాటలు యిర్మీయా గ్రంథం. యెరూషలేము నాశనానికి తరువాత మాటలు విలాపవాక్యాలు. యెరూషలేము నాశనము అనేదాన్ని కేంద్రంగా యిర్మీయా యొక్క రచన అనేటువంటి సాగింది. ఈ నాశనానికి ముందు మాటలే యిర్మీయా గ్రంథం. ఈ నాశనము అయిపోయిన తర్వాత ఆయన మాటలే విలాపవాక్యాలు. ముఖ్య పదము విలాపము లేదా తత్సమాన పదం అంటే దుఃఖం కావచ్చు, ఏదైనా కావచ్చు. ముఖ్య వచనములు రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు, మూడవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వచనాలు. తర్వాత ముఖ్య అధ్యాయములు మూడవ అధ్యాయం అవుట్లైన్ రోమన్ నెంబర్ ఒకటి యెరూషలేము యొక్క నాశనము ఒకటో అధ్యాయము ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు. అందులో క్యాపిటల్ ఏ ప్రవక్త యొక్క విలాపము.
ఒకటో అధ్యాయము ఒకటి నుండి పదకొండు. పట్టణము యొక్క విలాపము ఒకటో అధ్యాయము పన్నెండు నుండి ఇరవై రెండు. అంటే పట్టణము ఏడుస్తున్నట్లుగా దాన్ని అలంకారప్రాయంగా చెప్తూ ఉన్నాడు అనమాట. రోమన్ నెంబర్ రెండు, ప్రజలపై దేవుని ఉగ్రత, రెండో అధ్యాయము ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు. అందులో క్యాపిటల్ ఏ దేవుని ఉగ్రత, రెండో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు. రచయిత విలాపము, రెండో అధ్యాయం పదకొండు నుండి ఇరవై రెండు వచనాలు. తర్వాత రోమన్ నెంబర్ మూడు, ప్రవక్త యొక్క కలవరము, మూడో అధ్యాయము ఒకటి నుండి అరవై ఆరు వచనాలు. అందులో క్యాపిటల్ ఏ పాయింట్ ప్రవక్త విలాపము, ప్రవక్త విలాపము మూడో అధ్యాయం ఒకటి నుంచి పద్దెనిమిది వచనాలు. క్యాపిటల్ బి పాయింట్ ప్రవక్త నిరీక్షణ, మూడో అధ్యాయము పంతొమ్మిది నుండి నలభై రెండు వచనాలు. క్యాపిటల్ సి పాయింట్ ప్రవక్త వేదన, మూడో అధ్యాయము నలభై మూడు నుండి యాభై నాలుగు వచనాలు. క్యాపిటల్ డి పాయింట్ ప్రవక్త ప్రార్థన, మూడో అధ్యాయము యాభై ఐదు నుండి అరవై ఆరు వచనాలు. తర్వాత రోమన్ నెంబర్ నాలుగు, ఓడిపోయిన యెరూషలేము ప్రజలు, నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు. క్యాపిటల్ ఏ పాయింట్ పట్టణము ముట్టడి వేయబడుట, నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు. క్యాపిటల్ బి పాయింట్ ముట్టడికి గల కారణము, ముట్టడికి గల కారణము నాలుగో అధ్యాయము పదమూడు నుండి ఇరవై వచనాలు. క్యాపిటల్ సి పాయింట్ భవిష్యత్తును గూర్చిన నిరీక్షణ, నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. తర్వాత రోమన్ నెంబర్ ఐదు, సమకూర్చమని చేసిన ప్రార్థన, సమకూర్చమని చేసిన ప్రార్థన, ఐదో అధ్యాయము ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు. క్యాపిటల్ ఏ పాయింట్ ఒప్పుకొనుట, అంటే తప్పు మాదే అనేటువంటిది. కొందరు దేవుని మీద నిందేస్తారు, ఏమి లేదండి మాకు ఊరికినే కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయని. విన్నపము, ఐదో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాలు. యెరూషలేము నాశనమైనప్పుడు వాస్తవంగా దాని యొక్క తీవ్రత ఎట్లా ఉంది అనేది మనకు రాజుల గ్రంథాల్లో కానీ దినవృత్తాంతాల్లో కూడా ఇవ్వలేదు, యిర్మీయాలో కూడా అంత బాగా ఇవ్వలేదు. కానీ మనకు ఈ విలాప వాక్యాలు చదివేటప్పుడు మాత్రం కొన్ని సంఘటనలు కళ్ళకు కట్టినట్లుగా కనబడుతూ ఉంటాయి. ముట్టడి వేయబడినప్పుడు ఎట్లా ఉంది, ఆ తరువాత ఆ గోడలు పగలు కొట్టుకొని వచ్చి పట్టణాన్ని నాశనం చేసేటప్పుడు ఎట్లా ఉంది, నాశనం చేసిన తర్వాత పరిస్థితులు ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ఉదాహరణకు రెండో అధ్యాయము మనం గమనించినప్పుడు ఇరవయో వచనంలో దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, నీవు ఎవరి యెడల ఈ ప్రకారము చేసితివో యెహోవా దృష్టించి చూడు, తమ గర్భఫలమును తాము ఎత్తుకుని ఆడించిన పసిపిల్లలను స్త్రీలు భక్షించుట తగునా? అయ్యా, నువ్వు ఎవరి యెడల చేసావు ఎలాగా? ఎవరైతే కన్నారో, ఎవరు ఎత్తుకొని పిల్లల్ని ఆడించారో ఆ తల్లులు తమ గర్భఫలాన్ని తినటం అనేటువంటి తగునా? అంటే యెరూషలేము ముట్టడి వేయబడినప్పుడు లోపల పట్టణంలో పరిస్థితి ఎట్లా ఉంది అంటే ముందే చెప్పాడు కదా యిర్మీయా చెప్పేటప్పుడు, తాము తమ కుమారులను కుమార్తెలను తింటారు, అంతేకాకుండా చెలికాడిని కూడా వాళ్ళు తింటారు అనే విషయాన్ని ముందే చెప్పాడు. అది లిటరల్ గానే దేవుడు జరిగింది జరిగించాడు. వాస్తవంగా ఇలా జరుగుతుంది అనేటువంటిది దేవుడు ద్వితీయోపదేశకాండంలో ధర్మశాస్త్రంలో ముందే తెలియజేశాడు. ఒకవేళ ద్వితీయోపదేశకాండాన్ని మీరు గమనించినప్పుడు ద్వితీయోపదేశకాండంలో ధర్మశాస్త్రంలో వారికి శాపవచనాలు తెలియజేసేటప్పుడు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మనం గమనించినప్పుడు పదిహేనవ వచనం నుంచి మనం చూసినట్లయితే పదిహేనవ వచనం దగ్గర నుండి అరవై ఎనిమిదవ వచనం వరకు వాళ్లకు దేవుని మాట వినకపోతే, నిబంధనను మీరిపోతే వాళ్ళకు వచ్చేటువంటి ఆ శాపాలన్నీ కూడా వాళ్ళకు తెలియజేశాడు. ఈ శాపాల్లో యాభై మూడవ వచనాన్ని గనక మనం చూసినట్లయితే యాభై రెండు యాభై మూడు, మరియు నీవు ఆశ్రయించిన ఉన్నత ప్రాకారములు గల నీ కోటలు పడు వరకు నీ దేశమందంతటా నీ గ్రామాలన్నిటిలో వారు నిన్ను ముట్టడి వేయుదురు. నువ్వు దేవుని మాట గనక వినకపోతే, నిబంధన మీరిపోతే, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము యాభై రెండవ వచనం, దేవుడే నీ శత్రువులను తీసుకొని వచ్చి చుట్టూ నీకు ముట్టడి వేపిస్తాడు. ఏ ప్రాకారాలను నువ్వు నమ్ముకున్నావో అవి పడిపోయే వరకు ముట్టడి వేయిస్తాడు అని చెప్పేసి అంటున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన నీ దేశమందంతటా నీ గ్రామాలన్నింటిలో నిన్ను ముట్టడి వేయుదురు. యాభై మూడో వచనము, అప్పటి ముట్టడిలోనూ నీ శత్రువులు నిన్ను పెట్టు ఇబ్బందిలోనూ నీ గర్భఫలమును అనగా నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన కుమారుల యొక్కయు నీ కుమార్తెల యొక్కయు మాంసమును తిందువు. ఎప్పుడో మోషేకి ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడే నువ్వు నా మాటలు నువ్వు గైకొంటే దాని ప్రకారం జీవిస్తే నీకు ఎట్లా ఉంటుంది, నువ్వు వాటిని కనుక విడిచిపెడితే నీకు ఎట్లా ఉంటుంది. ఇదేదో యాదృచ్ఛికంగా అప్పటికప్పుడు దేవుడు తీసుకున్న నిర్ణయం కాదు, ముందే వాళ్ళకి తెలియజేశాడు. అయితే ఆ తరువాత వాళ్ళు మీరిపోయారు. ఈ మోషే చెప్పినటువంటి దాదాపు వెయ్యి సంవత్సరాల తరువాత అన్నమాట ఇక్కడ మనము యెరూషలేములో దాన్ని జరగటం చూస్తూ ఉంటాం. అయితే కొందరు అనుకుంటూ ఉంటారు యెరూషలేము ముట్టడి వేయబడినప్పుడు మాత్రమే ఇలాగా బిడ్డలను వండుకొని తిన్నారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అది ఇజ్రాయేల్ దేశంలో ఒకసారి జరిగినటువంటి సంఘటన కాదు. ఒకవేళ మీరు కనుక గమనించినట్లయితే ఆ రాజులు రెండో గ్రంథం మనం చూసినప్పుడు అంటే ఇజ్రాయేల్ దేశంలో అప్పుడప్పుడు దేవుడు ఇటువంటి పరిస్థితిని వాళ్ళకు తీసుకొని వస్తూనే ఉన్నాడు.
ఆ రాజుల గ్రంథము రెండో గ్రంథం గనక మనం చూసినట్లయితే ఇక్కడ కూడా వాళ్ళకు కలిగినటువంటి కరువులో వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. రాజుల గ్రంథము రెండో గ్రంథము ఎలీషా యొక్క కాలంలో గనక మనం చూసినట్లయితే ఒకసారి జరిగినటువంటి సంఘటన ఆరవ అధ్యాయం మనం చూసినప్పుడు ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము ఇరవై తొమ్మిదవ వచనము బాగా తీవ్రంగా ముట్టడి వేయబడింది. రాజు పట్టణానికి చుట్టూ ఉన్నటువంటి ఆ గోడలు, ఆ తరువాత ఆ తలుపులు మూసివేసి లోపల పట్టణం లోపలే ఉన్నారు. తీవ్రమైనటువంటి కరువు వచ్చింది. ఎట్లా ఉంది పట్టణం పరిస్థితి అని రాజు గోడెక్కి అలాగ నడిచి ఆయనే స్వయంగా చూస్తూ ఉన్నాడు. ఈ లోపు ఒక ఆమె వచ్చి, అయ్యా నాకు న్యాయం తీర్చు అని చెప్పేసి అంది. ఇరవై ఏడవ వచనము మనం గమనించినప్పుడు ఆ ఇరవై ఆరు నుంచి, ఆ స్త్రీ రాజును చూసి, రాజువైన నా ఏలినవాడా సహాయం చేయమని కేకలు వేయట విని, యెహోవా నీకు సహాయం చేయంది నేను ఎక్కడి నుంచి నీకు సహాయం చేయదును? కళ్ళంలో నుంచి అయినా ద్రాక్ష గానుగులో నుంచి అయినా దేన్నైనా ఇచ్చి సహాయం చేయవలబడదని చెప్పాడు. అయ్యా సహాయం చేయంటే, అమ్మా దేవుడు సహాయం చేయలేదు, నేను ఎక్కడి నుంచి చేయగలనమ్మా అంటే, అది కాదయ్యా నాకు అట్లా కాదు, నాకేదో ఆహారమో ద్రాక్షరసమో ఇవ్వటం కాదు, నాకు ఒక న్యాయం తీర్చు కేసు ఉంది అని చెప్పేసి అంది. ఇరవై ఎనిమిదో వచనం, నీ విచారణకు కారణమేమనగా అడగగా, అది ఈ స్త్రీ నన్ను చూచి, పక్కన ఇంకొక ఆమె ఉంది వెంట పెట్టుకొని వచ్చింది, ఇదిగో ఈ స్త్రీ నన్ను చూచి నేటి ఆహారానికి నీ బిడ్డ నిమ్ము, రేపు మనము నా బిడ్డను భక్షించుదుము అని చెప్పినప్పుడు, అయ్యా నాకు ఒక బిడ్డ ఉంది, దీనికి ఒక బిడ్డ ఉంది. ఆమె ఏమందంటే నా దగ్గరకు వచ్చి, అమ్మా ఇవాళకి నీ బిడ్డ నువ్వు వండుతాను, ఇద్దరం తిందాం, అయిపోయిన తర్వాత నా బిడ్డనిస్తాను, వండుకుందాం, ఇద్దరం తిందామని అంది. మొదట నేను నా బిడ్డని ఇచ్చేసానయ్యా, వండింది, ఇద్దరం తిన్నాం. మరి అయిపోయింది, మరలా ఆకలి వచ్చింది, మరి ఇప్పుడు దాని బిడ్డనేమంటేనేమో బిడ్డను దాచేసింది అయ్యా, నువ్వే న్యాయం తీర్చు అని చెప్పేసి అడుగుతుంది. ఏం చేయాలి ఇప్పుడు ఆ రాజు? లేదమ్మా తప్పు కదా, ఇద్దరు ఒప్పందం చేసుకున్నప్పుడు నీ బిడ్డని ఎక్కడ దాచిపెట్టావో తీసుకొని రా, వండుకొని తినండి అని చెప్పాలా? అది విన్నటువంటి ఆ రాజు పరిపాలన చేసేది ఆయనే కదా, ఏంటి నాకు ఈ గతి, నా పరిపాలనలో ఇలాంటి పరిస్థితులు ఏంటి, నా దగ్గరికి ఇలాంటి కేసు రావటం ఏంటని బట్టలు చింపుకోవటం చూస్తూ ఉంటాం. అయితే ఇందులో మనం గమనించేది ఏంటంటే, ఇజ్రాయేలు దేశంలో బిడ్డలను వండుకొని తినేటువంటి పరిస్థితి యెరూషలేము నాశనం అప్పుడు కొత్తగా వచ్చింది కాదు. ఎప్పుడైతే దేవుని యొక్క నిబంధనను మీరిపోయి వెళ్ళిపోయారో దేవుడు పదే పదే ఇటువంటివి రిపీట్ అవుతూనే ఉన్నాయి చరిత్రలో. దేవుడు మోషే ధర్మశాస్త్రంలోనే వ్రాయించాడు, వ్రాయించినట్లుగానే ఆయన చేస్తున్నాడు, కొత్తదేమి కూడా ఆయన చేయలేదు. అంటే దేవుడు ఆశీర్వాదాన్ని చెప్పినా శాపాన్ని చెప్పినా ఆయన చెప్పాడు అంటే ఖచ్చితంగా జరుగుతుంది, అందులో సందేహించాల్సిన అవసరం ఏమీ లేదు. విలాప వాక్యాల్లో కూడా మనం చదివేది అదే అన్నమాట. రెండవ అధ్యాయం మనం చదివాం ఇరవై వచనంలో, తమ గర్భఫలమును తాము ఎత్తుకుని ఆడించిన పసిపిల్లలను స్త్రీలు భక్షించుట తగునా? విలాప వాక్యాల్లో యిర్మీయా అడుగుతూ ఉన్నాడయ్యా, నువ్వు ఎవరి యెడల అయ్యా నీ ఉగ్రత చూపించావో, నీ బిడ్డల యెడలే కదా.
ఇజ్రాయేలీలంటే నీ బిడ్డలే కదా, ఏంటి తల్లులకి గతి? అంతేకాదు ఇరవయో వచనంలో యాజకుడు పరిశ యాజకుడు ప్రవక్తయు ప్రభు యొక్క పరిశుద్ధాలయమునందు హతులగుట తగునా. ఏ మందిరములో అయితే పని చేస్తూ ఉన్నారో అదే మందిరంలో యాజకుల్ని నరికేశారు, వచ్చి ప్రవక్తలను నరికేశారు. అయితే వీళ్ళందరూ కూడా నీతి కలిగినటువంటి యాజకులు, నీతి కలిగిన ప్రవక్తలు కాదు. మనము ఇందాక గమనించాం, పషూరు అనేవాడు యాజకుడే, కానీ యిర్మీయాని కొట్టాడు. ఎందుకు? దేవుని వాక్యం చెప్పినందుకు. కాబట్టి వాళ్ళు యాజకులే, వాళ్ళు ప్రవక్తలే, కానీ అబద్ధాలను నమ్మి అబద్ధాలను ప్రకటించేటువంటి వాళ్ళు. అంటే దేవుని యాజకులైనా దేవుని ప్రవక్తలైనా ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని విడిచిపెట్టారో దేవుని మందిరంలోనే వాళ్ళు వచ్చి హత్య చేయబడ్డారు. ఇరవై ఒకటో వచనంలో యవ్వనుడు వృద్ధులు వీధిలో నేలను పడి ఉన్నారు. బబులోను వాళ్ళు వచ్చి మొత్తం ఊరు ఊరు మొత్తాన్ని నరికేస్తే దేవుని మందిరంలో, ఊర్లో, బజారుల్లో ఎక్కడ చూస్తే అక్కడ శవాలు. అందుకనే నాలుగో వచనంలో అంటూ ఉన్నాడు, ఏమంటూ ఉంటాడంటే తొమ్మిదో వచనంలో, క్షామహతులు భూఫలము లేక పొడవబడి క్షీణించి ఉన్నారు, ఖడ్గహతులు క్షామహతుల కన్నా భాగ్యవంతులు. ఖడ్గహతులు అంటే కత్తితో నరికి చంపబడిన వాడు కరువుతో చచ్చిపోయిన వాడి కంటే కూడా భాగ్యవంతుడు, అంటే అదృష్టవంతుడు. కత్తితో నరికితే ఒక క్షణంలో ప్రాణం పోతుంది, కరువుతో ఉంటే ఆకలితో రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి చావాలి. అందుకనే మీరు చరిత్రలో కూడా గమనించినప్పుడు అలా ముట్టడి వేయబడినప్పుడు ఈ ఆకలితో చచ్చిపోవటం కంటే ఒక్కసారి వాళ్ళ చేతిలో కత్తితో నరకబడి చచ్చిపోతామని తలుపులు తీసుకుని బయటికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు చూడండి, కరువుతో అయినా చావే, కత్తితో అయినా చావే, ఈ రెండిట్లో ఏది సుఖమైన చావంటే క్షామహతుల కన్నా ఖడ్గహతులు భాగ్యవంతులు అని చెప్పేసి అంటున్నాడు. ఆ ఖడ్గహతుల కన్నా క్షామహతులు భాగ్యవంతులు అంటున్నాడు. అంటే కరువుతో చచ్చిపోయిన వాళ్ళకంటే కూడా కత్తితో చచ్చిపోయిన వాళ్ళు చాలా అదృష్టవంతులు, భాగ్యవంతులు, వాళ్ళు గొప్పోళ్ళు. అదేంటి కత్తితో నరకబడి చంపటం గొప్ప భాగ్యవంతుల అంటే? అవును మరి, కరువుతో చావటం కంటే అది చాలా మంచి చావు. పదో వచనం, వాత్సల్యం గల స్త్రీలు చేతులు తమ కన్య పిల్లలను వండుకొనెను, నా జనుల కుమారికి వచ్చిన నాశనములో వారి బిడ్డలు వారికి ఆహారం అయ్యిరి. వాళ్ళ బిడ్డల్ని తల్లులు వండుకొని తినేశారు. అంటే చాలా మందికి దేవుడు అంటే కరుణామయుడు, కృపామయుడు, దయామయుడు, ఆమయుడు, ఈమయుడు ఇయే తెలుసు. దేవుని ఆశీర్వాదము, దేవుని ప్రేమే ప్రజలకు తెలుసు. కానీ దేవునిలో కోపం ఉంది, ఉగ్రత ఉంది, ఆయన శాపం ఉంది అనేటువంటిది ఎందుకనో ప్రజలకు నేర్పించటం లేదు. నిజంగా నేర్పిస్తే జనాలకు దేవుడు అంటే భయం వస్తుంది. ఈరోజు ప్రజలకు దేవుడు అంటే భయం రాకపోవటానికి కలిగిన కారణం ఏంటంటే, ఆ దేవుడు అట్లా చేయడులే, దేవుడు ఎందుకు అలా చేస్తాడు అంటే దేవునిలో ఉన్నటువంటి ఆ కోపము, ఆ ఉగ్రత, ఆ శిక్షించేటువంటి స్వభావాన్ని ప్రజలకు నేర్పించటం లేదు. కాబట్టి మన దేవుడు దీవించే దేవుడు, మన దేవుడు శపించే దేవుడు. మనం గనక దేవుని వాక్యాన్ని మీరిపోతే, నీతిని తప్పి గనక బ్రతికినట్లయితే, ఏ దేవుడైతే ఇంతకాలం దీవించాడో అదే దేవుడు మనల్ని, మన కుటుంబాలను, మన బిడ్డలను నాశనం చేయటానికి ఆయన సిద్ధంగా ఉంటాడు.
ఆ విషయాన్ని యిర్మీయా గ్రంథం విలాప వాక్యాలు మనకు నేర్పిస్తూ ఉంటుంది. అయితే అప్పట్లో శిక్ష వెంటనే వేసేవాడు. ఇప్పుడు ఇలా వెంటనే వేయటం అనేటువంటిది లేదు. కానీ తీర్పు దినం అనేటువంటిది ఒకటి ఉంది. ఖచ్చితంగా ఆయన శిక్షించే దేవుడు, మాట తప్పేటువంటి వాడు కాదు. హెడింగ్ పెట్టుకోండి, యెహెజ్కేలు.